బ్రేకింగ్ లో చూస్తున్నాం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో హైటెన్షన్ కొనసాగుతోంది. హైకోర్టు ఉత్తర్వుల మేరకు తాడిపత్రికి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో తాడిపత్రిలోకి పెద్దారెడ్డిని అడుగు పెట్టేందుకు జేసీ వర్గీయులు ససేమిరా అంటున్నారు. దీంతో పోలీసులు జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి నివాసాల వద్ద మోహరించారు. తాడిపత్రి ప్రభుత్వ కాలేజీ ప్రాంగణం పోలీసుల వలయంలో ఉంది. ఏ క్షణం ఏం జరుగుతుందో అని తాడిపత్రి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. శనివారం ఉదయమే తాడిపత్రి వెళ్లేందుకు కేతిరెడ్డి పెద్దారెడ్డి బయలుదేరారు. వెంటనే ఆయన వద్దకు చేరుకున్న పోలీసులు సింగనమల నియోజకవర్గం ఎల్లనూరు మండలం తిమ్మంపల్లి గ్రామంలో పెద్దారెడ్డిని అడ్డుకున్నారు. దీంతో కేతిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను తాడిపత్రి వెళ్లేందుకు హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ ఎందుకు అడ్డుకుంటున్నారని, ఎందుకు అనుమతి ఇవ్వడం లేదంటూ ప్రశ్నించారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ శేఖర్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు. శేఖర్, ఏం జరుగుతోంది యాక్చువల్గా? ఎందుకని ఈ కేతిరెడ్డిని ఆపుతున్నటువంటి వాళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు, ఎందుకు వెళ్ళొద్దని అంటున్నారు ఆయన్ని?
Good morning Ramana. Anantapuram జిల్లా తాడిపత్రిలో అయితే రాత్రి నుంచే, అంటే శుక్రవారం రాత్రి నుంచే ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అసలు విషయానికి వస్తే మనం అంటే శనివారం ఉదయాన్నే తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే వైసీపీ ఇన్ఛార్జ్ కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తున్నారన్నటువంటి సమాచారంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా పెద్ద ఎత్తున స్థానిక ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి, అలాగే మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి నివాసం వద్దకు పెద్ద ఎత్తున చేరుకోవడంతో ఆ ప్రాంతమంతా కూడా మొత్తం జనసందోహంతో రాత్రి శుక్రవారం అర్ధరాత్రి వరకు కోలాహలం కొనసాగింది. ఒకనొక సందర్భంలో పోలీసులు అదుపు చేయలేనటువంటి పరిస్థితి కూడా అక్కడ కనిపించింది. అయితే అర్ధరాత్రి కూడా ఒకనొక సందర్భంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వద్దకు దూసుకెళ్లేందుకు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉన్నాయన్న ఆ సమాచారంతో అక్కడికి స్థానిక ఏఎస్పీ రోహిత్ కుమార్ చేరుకుని తన సిబ్బందితో కలిసి మొత్తం అక్కడ ఉన్నటువంటి గుంపులను చెదరగొట్టాడు రాత్రి. అయితే మొత్తం తాడిపత్రి ప్రభుత్వ కళాశాల మైదానం అంతా కూడా పోలీసుల వలయంలోకి వెళ్ళిపోయింది. ఇటు జేసీ ప్రభాకర్ రెడ్డి నివాసము, ఇటు కేతిరెడ్డి పెద్దారెడ్డి నివాసం, ఈ ఇరు నివాసాలు కూడా అర కిలోమీటర్ దూరంలోనే ఉంటాయి. ఇద్దరి నివాసాలకు మధ్యలో ప్రభుత్వ కళాశాల ప్రాంగణం ఉంటుంది. ఇవన్నీ కూడా మొత్తం పోలీసుల వలయంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అసలు విషయానికి వస్తే తాడిపత్రికి గత 2024 ఎన్నికల సమయంలో చెలరేగినటువంటి అల్లర్ల నేపథ్యంలో అప్పట్లో జేసీ ప్రభాకర్ రెడ్డిని, జేసీ అస్మిత్ రెడ్డిని, అలాగే కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఆయన కుమారులు కూడా తాడిపత్రిలోకి అడుగు పెట్టకూడదని అప్పట్లో కోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి కావచ్చు, ఆయన కుమారులు కావచ్చు, తాడిపత్రిలోకి అడుగు పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఎన్నికల కౌంటింగ్ అనంతరం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభాకర్ రెడ్డికి అలాగే అస్మిత్ రెడ్డికి రావడానికి కోర్టు అయితే అనుమతి ఇచ్చింది. కానీ పెద్దారెడ్డికి కాస్త ఆలస్యంగా ఇచ్చింది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే కనుక వీరిద్దరిని ఎట్టి పరిస్థితుల్లో తాడిపత్రిలో అడుగు పెట్టనివ్వబోమని చెబుతున్నాయి. అంటే దీనికి కారణంగా కూడా ఏం చెబుతున్నాయంటే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తమకు అనుచరుడుగా ఉన్నటువంటి ఎస్వి రవీంద్రారెడ్డి అలియాస్ పొట్టి రవిని తాడిపత్రిలో హైకోర్టు రావడానికి, తాడిపత్రికి రావడానికి హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ తనకున్నటువంటి అధికారాలతో పోలీసుల సహాయ సహకారాలతో రానివ్వకుండా చేశారు. ఇప్పుడు మేము కూడా రానివ్వబోము. అలాగే కేతిరెడ్డి పెద్దారెడ్డి వస్తే కనుక వర్గ కక్షలు చెలరేగుతాయి, ఖచ్చితంగా తాడిపత్రి ప్రాంతం ఉద్రిక్తంగా మారుతుందన్నటువంటి ఆరోపణలు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే చేస్తున్నాయి. Ramana.
Okay, thank you. ఇక అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై త్వరలో మిస్టరీ వీడనుంది. బ్లాక్ బాక్స్ డీవీఆర్ను డీజీసీఏ స్వాధీనం చేసుకుంది. బ్లాక్ బాక్స్ డేటాను డీజీసీఏ విశ్లేషిస్తోంది. ప్రమాదానికి గల అసలు కారణాలు బ్లాక్ బాక్స్ ద్వారా తెలిసే ఛాన్స్ ఉంది. బ్లాక్ బాక్స్ లోని డేటాపైనే సర్వత్రా ఆసక్తి నెలకొనుంది. ఏం రికార్డ్ అయ్యిందో అనే ఉత్కంఠ కొనసాగుతోంది. బ్లాక్ బాక్స్ లో flight data recorder, cockpit voice recorder అనే రెండు కీలక పరికరాలుంటాయి. వీటిలో విమానం పేలడానికి కొన్ని క్షణాల ముందు ఏం జరిగిందనే విషయాలన్నీ రికార్డ్ అవుతాయి. దీంతో అసలు బ్లాక్ బాక్స్ లో ఏం రికార్డ్ అయింది, ప్రమాదం ఎందుకు జరిగింది అనే విషయాలు త్వరలోనే వెలువడే అవకాశాలున్నాయి.
అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాద ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ విమానానికి చెందినటువంటి బ్లాక్ బాక్స్ ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ప్రమాదంపై దర్యాప్తులో black box, digital video recorder అత్యంత కీలకం కాబోతున్నాయి. ఈ రెండింటిని దర్యాప్తు కోసం అధికారులు స్వాధీనం చేసుకున్నారు. విమానం పేలినప్పుడు అందులోని ఇంధనం కారణంగా ఏకంగా 1000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వెలువడింది. విమానం మొత్తం మంటలో చిక్కుకుంది. మృతదేహాలు మసిబుగ్గులా మారాయంటే ప్రమాద తీవ్రతను అంచనా వేయచ్చు. అయితే భారీ ఉష్ణోగ్రతలో కూడా బ్లాక్ బాక్స్ సురక్షితంగా ఉంటుందని, అందులో డేటా చెరిగిపోదని నిపుణులు చెబుతున్నారు. ఇక అసలు యాక్చువల్గా బ్లాక్ బాక్స్ దొరికిన తర్వాత ఇప్పుడు ఎలా ఉండబోతోంది కార్యాచరణ, ఏం జరగబోతోంది, మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏం జరుగుతోంది? బ్లాక్ బాక్స్ ఆల్రెడీ దొరికింది. సో అంటే ఈ రోజు సాయంత్రానికైనా ఒక విషయం వెలువడే అవకాశం కనిపిస్తోందా? అండ్ దీన్ని విశ్లేషిస్తూ ఉన్నారా నిపుణులు? ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి?
ఎస్ రమణ, అహ్మదాబాద్ లో జరిగినటువంటి ఘోర విమాన ప్రమాదానికి సంబంధించి దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతా ఉంది. ఇప్పటికే డీజీసీఏ అధికారుల బృందం దీనికి సంబంధించి డివిఆర్ బాక్స్, అదేవిధంగా ఇటు బ్లాక్ బాక్స్ కోసం మొన్నటి నుంచి కూడా తీవ్రంగా శ్రమించి దాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎట్టకేలకు అధికారులు దాన్ని డీకోడింగ్ చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. దాదాపు ఈ రోజు సాయంకాలానికల్లా ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏమిటి? సో కేవలం 4 నిమిషాల వ్యవధిలోనే టేకాఫ్ అయిన తర్వాత ప్రమాదం జరగడం, సో అది కూడా 242 మంది ప్రయాణికులతో వెళ్తా ఉన్నటువంటి ప్రయాణికులు కావచ్చు, అదేవిధంగా మెడికల్ కాలేజీకి చెందినటువంటి విద్యార్థులు కావచ్చు, 270 మందికి పైగా కూడా మృతదేహాలు సో అక్కడ చనిపోయి ఉండడం, ఇవన్నీ కూడా సో పెద్ద ఎత్తున నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగిందని చెప్పేసి కూడా భారతదేశ సివిల్ ఏవియేషన్ చరిత్రలోనే అతిపెద్ద ప్రమాదంగా దీన్ని నిపుణులు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ డీజీసీఏ అధికారుల బృందం ఈ బ్లాక్ బాక్స్ ను అదేవిధంగా డివిఆర్ బాక్స్ లను స్వాధీనం చేసుకున్నారు. సో బ్లాక్ బాక్స్ లో దీంట్లో ప్రధానంగా బ్లాక్ బాక్స్ లో అప్పుడు పైలట్లు ఏదైతే ప్రమాదం జరగడానికన్నా ముందు పైలట్లు ఏటీసీతో ఏం మాట్లాడారో, దానిలో ఏం టెక్నికల్ సమస్య ఉంది అని గుర్తించడం జరిగింది. సో వాళ్ళు ఏటీసీ అధికారులతో ఏం మాట్లాడారో, అదేవిధంగా పైలట్లు ఇద్దరు కూడా ఏం మాట్లాడుకున్నారు అనే సంభాషణలు ఇందులో బ్లాక్ బాక్స్ లో నిక్షిప్తమై ఉంటాయి. సో దీన్ని విశ్లేషిస్తే అందులో ఉన్నటువంటి ప్రమాదానికి గల కారణాలు ఏమిటి అని బయటికి వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి దర్యాప్తు బృందం ఇప్పటికే చెప్తా ఉంది. మరొక వైపు దీంతో పాటు డివిఆర్ బాక్స్ కూడా లభ్యమైంది. డివిఆర్ లో డిజిటల్ వీడియో రికార్డర్ అంటే ఫ్లైట్ లో కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే క్యాబినెట్ లో పైలట్ లో ఉండే క్యాబినెట్ లో అన్ని కూడా వీడియోల రూపంలో నిక్షిప్తమై ఉంటాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అది విమాన ప్రమాదం జరిగినా కూడా సో అదే దానికి అంటే చెక్కు చెదరకుండా ఉంటుంది అని చెప్పేసి నిపుణులు చెప్తా ఉన్నారు. దాన్ని కూడా విశ్లేషిస్తే వీడియో విజువల్స్ కూడా బయటికి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి కూడా అధికారులు భావిస్తా ఉన్నారు. ఇది దర్యాప్తు అత్యంత కీలకంగా మారనుంది. ఎందుకంటే గతంలోనే ఇప్పటికే ఎయిర్ ఇండియాకు సంబంధించి చాలా వరకు కూడా లోపాలు ఉన్నాయని చెప్పేసి గతంలోనే డీజీసీఏ హెచ్చరికలు జారీ చేసింది. అయినప్పటికీ కూడా ఎయిర్ ఇండియా దాన్ని లైట్ తీసుకున్నట్టుగా కూడా కనబడుతుందని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. సో అసలు కారణం ఏమిటి, ప్రమాదానికి జరగడానికి గల అసలు కారణం ఏమిటి సో అనేది ఈ రెండు బాక్సులను విశ్లేషిస్తే గానీ బయటికి వచ్చే అవకాశం లేకపోలేదు. సో మరొక వైపు నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అహ్మదాబాద్కు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని, సో విమానం ప్రమాదం జరిగిన తీరును ఆయన అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. అదేవిధంగా ఆసుపత్రిలో క్షతగాత్రులను ఆయన నేరుగా వెళ్ళి పరామర్శించడం జరిగింది. సో ఈ రోజు రాహుల్ గాంధీ, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వెళ్ళబోతా ఉన్నారు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా సో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పవచ్చు. ఇంత పెద్ద ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏమిటి అని ఇప్పుడు అందరి మనసును తొలుస్తున్న ప్రశ్న ఇదే. సో దాన్ని ఛేదించేందుకు అధికారుల బృందం అయితే తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తా ఉంది. మరొక వైపు సో వెంటనే అంటే కాక్పిట్ వాయిస్ రికార్డర్ అదే అందులో ఏం నిక్షిప్తమైంది అని తెలుసుకోవడానికి ఒక పక్క, మరొక వైపు ఇతర సేఫ్టీ ప్రికాషన్స్ సంబంధించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు ఎయిర్ ఇండియా అని చెప్పేసి ఇప్పటికే దర్యాప్తు కూడా ముమ్మరంగా కొనసాగుతా ఉంది. ఇప్పటికే అమెరికాకు చెందినటువంటి ఏదైతే విమానం బోయింగ్ విమానం ఎక్కడైతే సో మ్యానుఫ్యాక్చర్ అయిందో ఫెడరల్ ఏవియేషన్ అధికారులు కూడా ఇప్పటికే ఇండియాకు రావడం జరిగింది. మరొక వైపు ఇటు యూకే నుంచి, ఇటు అమెరికా నుంచి కూడా నిపుణులు కూడా భారతదేశానికి వచ్చారు. సో దీనికి సంబంధించి సేఫ్టీ ప్రికాషన్స్ ఏమేమి తీసుకున్నారు, సో దీని యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, గతంలో సో గతం నుంచి కూడా ఎట్లాంటి దీనికి టెక్నికల్ సమస్యలు ఎదురవుతా ఉన్నాయి, సో అధికారులు ఎట్లా ఫిక్స్ చేశారు, ఏం చేశారు అనేది కూడా కూలంకషంగా వాళ్ళు సో ఇక్కడ ఎయిర్ ఇండియాలో ఉన్నటువంటి పరిస్థితులను వాళ్ళు అధ్యయనం చేస్తా ఉన్నారు. మరొక పక్క ఇక్కడ దర్యాప్తు బృందం, డిజిసిఏ దర్యాప్తు బృందం అయితే సో ఈ కాక్పిట్ ఇక్కడ ఉన్నటువంటి బ్లాక్ బాక్స్ కావచ్చు, డివిఆర్ బాక్స్లను కావచ్చు, వాళ్ళు దీన్ని డీకోడింగ్ చేసే పనిలో ఉన్నారు. సో ఇది కనుక బయటకు వచ్చి అందులో ఉన్నటువంటి విషయాలు బయటకు వస్తే అసలు ప్రమాదానికి కారణాలు ఏమిటి అనేది బయటకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఇంత పెద్ద ప్రమాదం జరగడం అయితే చాలా మంది కుటుంబాలు ఇప్పటికే రోధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. చాలా మృతదేహాలు కూడా ఇప్పటికీ కూడా గుర్తుపట్టలేనంతగా ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా డిఎన్ఏ పరీక్షలు పూర్తి చేస్తా ఉన్నారు. డిఎన్ఏ పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ యొక్క మిగిలిపోయిన డెడ్ బాడీల అవశేషాలను అప్పగించే అవకాశం కనిపిస్తుందని సో ఇటు అధికారులు సో ఇప్పటికే చెప్తా ఉన్నారు. మొత్తానికైతే అహ్మదాబాద్ లో సో ఒక భయానక సిచ్యువేషన్ ఉంది. విమాన ప్రమాదం జరిగిన దగ్గర మృతదేహాలు చాలా వరకు కూడా కొన్ని కాలి బూడిదైపోయాయి, గుర్తుపట్టలేనట్టుగా కూడా ఉన్నాయని చెప్పి కూడా సో అధికారులు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఈ రోజు సో దీనికి సంబంధించి ప్రమాదానికి గల కారణాలు ఏమిటి అనేది విశ్లేషించే పనిలో అధికారులు అయితే ఉన్నారు. మరొక పక్క ఇప్పటికే ఎయిర్ ఇండియాకు సంబంధించి అన్ని విమానాలు కూడా సో వారం రోజుల పాటు అవన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. వాటిలో ఉన్నటువంటి సాంకేతిక సమస్యలన్నింటినీ కూడా సో ఖచ్చితంగా మరొకసారి వెరిఫై చేయాలని చెప్పేసి ఇప్పటికే డీజీసీఏ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరొక వైపు civil aviation minister Rammohan Naidu కూడా ఇప్పటికే సో అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ యొక్క అన్ని విమానాలను కూడా మరొకసారి సెక్యూరిటీ చెక్ చేయాలని చెప్పి కూడా చూస్తా ఉన్నారు. టెక్నికల్ గా ఎట్లాంటి పొరపాట్లు లేకుండా సో అన్ని కూడా సో అధికారులు దర్యాప్తు అవన్నీ కూడా టెక్నికల్ గా చెక్ చేసిన తర్వాతనే మళ్ళీ నడపాలని చెప్పేసి కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఒకవైపు సో మొత్తం పూర్తి ప్రక్షాళన దిశగా అందులో ఉన్నటువంటి టెక్నికల్ సమస్యలు ఏం లేకుండా కూడా ముందుకు వెళ్లేందుకు అధికారులు చర్యలు తీసుకునేందుకైతే ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ రోజు సాయంత్రానికల్లా ఈ యొక్క బ్లాక్ బాక్స్ కావచ్చు, డివిఆర్ బాక్సులు కావచ్చు, అందులో ఉన్నటువంటి సో ఎట్లాంటి అంటే ప్రమాదానికి గల కారణాలు ఏమిటి అనేది మనకు తెలిసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Okay, thank you Raju. మరో బ్రేకింగ్. నేడు అహ్మదాబాద్కు ఖర్గే, రాహుల్ గాంధీ వెళుతున్నారు. విమాన ప్రమాద ఘటనా స్థలాన్ని పరిశీలిస్తారు. అనంతరం ఆసుపత్రిలో ఉన్న బాధితులను పరామర్శిస్తారు. ఘటనపై రాహుల్ గాంధీ ఆరా తీస్తారు. ఇక విమాన ప్రమాదంలో ఇప్పటికే 271 మంది మృతి చెందగా మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు వైద్యులు వెల్లడించారు. ఆ జిల్లాలో పవర్ ప్లాంట్ విషం చిమ్ముతోంది. పవర్ ప్లాంట్ నుంచి విడుదలైన బూడిద నీటిలో కలవడంతో ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారు. చేపలు చనిపోతున్నాయి. తమను పట్టించుకునే నాదుడే లేడా అంటూ ప్రజలు వాపోతున్నారు. ఇంతకీ ఎక్కడా పవర్ ప్లాంట్, అందులో ఏం జరుగుతోంది?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలోని చిక్కుడుకుంట సమీపంలో నిర్మించిన భద్రాద్రి పవర్ ప్లాంట్ విషం చిమ్ముతుంది. భద్రాద్రి విద్యుత్ కేంద్రాల నుంచి వెలువడిన వ్యర్థాలు గోదావరిలో కలుస్తున్నాయి. బొగ్గుతో నడిచే థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో ప్రతి సంవత్సరం 258 మెట్రిక్ టన్నుల బూడిద విడుదలవుతుంది. 78 మెట్రిక్ టన్నుల బూడిదను సిమెంట్, సిరామిక్ వంటి పరిశ్రమల్లో వాడుతున్నారు. మిగిలిన యాష్ ప్లాంట్లలో మిగిలిపోతుంది. ప్లాంట్లో మిగిలిన యాష్ గాలిలో, నీటిలో కలిసిపోతూ ఉండడంతో వాతావరణం దెబ్బతిని జీవరాశులపై ప్రభావం పడుతోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భద్రాద్రి థర్మల్ విద్యుత్ ప్లాంట్ నుంచి వెలువడుతున్న బూడిద వ్యర్థాలను గోదావరి జిల్లాల్లోకి వదులుతూ ఉండడంపై స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. బూడిద నీరు పంట పొలానికి చేరడంతో భూస్వరం కోల్పోతుందని, మిషన్ భగీరథ ద్వారా వస్తున్న నీటిని తాగడంతో శ్వాసకోశ వ్యాధులు, గుండె జబ్బులు, లంగ్స్ పాడైపోతున్నాయని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. విద్యుత్ ప్లాంట్ నెలకొల్పితే స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అన్న నమ్మకంతో ఆనాడు ప్లాంట్ను నెలకొల్పడానికి ఒప్పుకున్నామని, కానీ ఇప్పుడు ఆ ప్లాంట్ ద్వారానే తమ ప్రాణాలకు ముప్పు కలుగుతుందని వాపోతున్నారు.
ఈ వాటర్ కొన్ని లక్షల మంది ఈ గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా ఈ వాటర్ తాగడం వల్ల లంగ్స్ డ్యామేజ్ అయ్యి కిడ్నీస్, లివర్ అన్ని ప్రాబ్లం, రకాల క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి. కానీ డాక్టర్లు కూడా ఈ రోజు ఆ యొక్క టెస్టులో అంతు చిక్కని వ్యాధులకి ప్రజలు గురవుతా ఉన్నారు.
నీళ్లు కలుషితమై మత్స్య సంపద పూర్తిగా కనుమరుగవుతుంది అంటున్నారు. గోదావరిపై ఆధారపడి జీవించే 150 జలారి కుటుంబాలు వీధిన పడ్డాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీళ్లు కలుషితమవడంతో మత్స్య సంపద మృతి చెందుతుందని, గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు వీటిని తాగడంతో ప్రజలకు అనేక వ్యాధులు బారిన పడుతున్నారని వాపోతున్నారు. లంగ్స్ పాడవడం, గుండె జబ్బులు, క్యాన్సర్, దురదలు లాంటి వ్యాధులు వస్తున్నాయని అంటున్నారు. కలుషిత జలాల్లోకి దిగడంతో కాళ్లకు, చేతులకు బొబ్బలు, మంటలు వస్తున్నాయని ఆవేదన చెందుతున్నారు.
కలుషిత నీటిని తాగడంతో వింత వ్యాధులు వస్తున్నాయని స్థానిక ప్రజలు ఆసుపత్రుల పాలవుతున్నారు. గోదావరి జిల్లాలను మిషన్ భగీరథ ద్వారా పినపాక నియోజకవర్గంలోని ప్రజలు నీటిని తాగడంతో రోగాల బారిన పడుతున్నారని వాపోతున్నారు. నీటిని తాగిన ఆవులు, గేదెలు, మేకలు వింత వ్యాధులకు గురవుతున్నాయని ఆందోళన చెందుతున్నారు.
మా కుటుంబాలకు 40-50 కుటుంబాలు ఈ గంగను పట్టుకొని మా గంగపుత్రులు అండి మేము. ఆ గంగలోని వెళ్ళకపోతే మా పిల్లలకి రక్షణ కలిగే మార్గం అయితే లేదు. అందులోని బీటీపీఎస్ కట్టిన కాడి నుంచి కూడా చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి మాకు. ఆ నీరు వచ్చి ఆ కలుషితం అయిపోయి మా పిల్లగాల నీళ్ళై తాగినా అందులో తానాలు చేసినా ఓ దురదలాగా ఎలర్జీలాగా వచ్చేసి మా ఆరోగ్యాలు కూడా బాగోట్లేదు బాబు. మీ ప్రభుత్వం వారు మా గురించి మీరు రక్షణ తీసుకొని మాకు రక్షణ కల్పించే బాధ్యత మీరు చెయ్యాలి.
ప్లాంట్ బొగ్గుతో విద్యుత్ ఉత్పత్తి అవుతుందని, విద్యుత్ ప్లాంట్ నుంచి వెలువడే బూడిద నీటిని నేరుగా గోదావరిలో వదులుతున్నారంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 2 యాష్ ప్లాంట్లను నిర్మించినా అధికంగా బూడిద నీరుతో నిండిపోవడంతో నేరుగా గోదావరిలోకి జెన్కో అధికారులు వదులుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జెన్కో అధికారులకు అనేకసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారు. బూడిద యాష్ నీరుని నేరుగా గోదావరిలోకి వదులుతున్నారని అధికారులకు ఫిర్యాదు చేసినా నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తున్నారని మండిపడుతున్నారు. పర్యావరణం కలుషితమవడంతో జీవరాశులు అంతరించిపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా జెన్కో అధికారులు విద్యుత్ ప్లాంట్ నుంచి వెలువడుతున్న బూడిద నీటిని గోదావరి జలాల్లోకి వదలకుండా చూసి ప్రజల ప్రాణాలు కాపాడాలని పై అధికారులను స్థానిక ప్రజలు కోరుతున్నారు.
అంటే ఇరాన్పై దాడులకు అంతర్జాతీయ మద్దతు కూడగట్టేందుకు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ప్రపంచ దేశాధినేతలతో మాట్లాడుతున్నారు. ప్రధాని Modi, German chancellor Friedrich Merz, France అధ్యక్షుడు మాక్రాన్ తదితరులతో నెతన్యాహు మాట్లాడారు. ఇరాన్ నుంచి ఇజ్రాయెల్కు ఎదురవుతున్న ముప్పుని నేతలు అర్థం చేసుకున్నట్లుగా నెతన్యాహు కార్యాలయం ప్రకటించింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్తోనూ నెతన్యాహు మాట్లాడతారని చెప్పింది. ఇక ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ వాతావరణంపై భారత విదేశాంగ శాఖ స్పందించింది. అందులో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య తాజా పరిణామాలపై తీవ్ర ఆందోళన ఉంది. అణుస్థావరాలపై దాడుల గురించి వస్తున్న నివేదికలను గమనిస్తున్నామన్నారు. అలాగే ప్రస్తుత పరిస్థితిని సావధానంగా చర్చల ద్వారానే పరిష్కరించాల్సిన అవసరం ఉందని హితవు పలికింది. భారత్, ఇరాన్, ఇజ్రాయెల్ రెండు దేశాలతో కూడా స్నేహపూర్వక సంబంధాలు కలిగి ఉందని, అవసరమైతే సహాయం అందించేందుకు సిద్ధంగా ఉందని స్పష్టం చేసింది.
Ago, Israel launched Operation Rising Lion, a targeted military operation to roll back the Iranian threat to Israel's very survival. This operation will continue for as many days as it takes to remove this threat. For decades, the tyrants of Tehran have brazenly, openly called for Israel's destruction. They've backed up their genocidal rhetoric with a program to develop nuclear weapons. In recent years, Iran has produced enough highly enriched uranium for 9 atom bombs. 9.
In recent months, Iran has taken steps that it has never taken before, steps to weaponize this enriched uranium. And if not stopped, Iran could produce a nuclear weapon in a very short time. It could be a year, it could be within a few months, less than a year. This is a clear and present danger to Israel's very survival. 80 years ago, the Jewish people were the victims of a Holocaust perpetrated by the Nazi regime. Today, the Jewish state refuses to be a victim of a nuclear holocaust perpetrated by the Iranian regime. Now, as Prime Minister, I've made it clear time and again, Israel will never allow those who call for our annihilation to develop the means to achieve that goal. Tonight,